Welcome to A P T V ten. కోసిగిలో సర్వసభ్య సమావేశం వాడివేడిగా జరిగింది. కమిషన్ల కోసం కక్కుర్తి పడుతున్న ఆశా వర్కర్లపై చర్యలు తీసుకోవాలి. సర్వసభ్య సమావేశంలో ఆశా వర్కర్లపై మండిపడిన సభ్యులు కర్నూలు జిల్లా కోసిగితో పాటు మండలంలోని వివిధ గ్రామాలలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు కమిషన్ల కోసం కక్కుర్తిపడి పేషెంట్లను ప్రైవేట్ ఆసుపత్రులకు తీసుకెళ్లి కమిషన్లు దండుకుంటూ పేద ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటున్నారని, వెంటనే అలాంటి వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని సర్వసభ్య సమావేశంలో డాక్టర్ మనోజ్ కుమార్ కు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం నాడు కోసిగిలోని ఎంపీడీఓ సమావేశం భవనంలో ఎంపీపీ లవకుశ ఈరన్న అధ్యక్షతన ఏపీడీఓ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం వాడివేడిగా జరిగింది. ఈ సందర్భంగా కోసిగి ఎంపీటీసీ భీమక్క, మరికొంతమంది ఎంపీటీసీలు మూకుమ్మడిగా ఆశా వర్కర్ల పనితీరుపై మండిపడ్డారు. కోసిగి మండలంలో ఆశా వర్కర్లు దోచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం డాక్టర్ మనోజ్ మాట్లాడుతూ కాసులకు కకృతి పడే ఆశా వర్కర్లను గుర్తించి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. వర్షాకాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, కాచి వడబోసిన స్వచ్ఛమైన నీటిని తాగాలని కోరారు. డయేరియా పట్ల ప్రజలు అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇంకా క్యాన్సర్పై సర్వే చేస్తున్నట్లు తెలిపారు. అలాగే కోసిగి మండలంలో టీబీ వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, కోసిగి మండలంలో టీబీ కేసులు అధికంగా ఉన్నాయన్నారు. అలాగే తుంగభద్ర దిగువ కాలువ ఏఈ రమేష్ మాట్లాడుతూ గత కొద్ది రోజుల క్రితం హొస్పేట్ దగ్గర గల తుంగభద్ర డ్యాంలో పంతొమ్మిది గేటు కొట్టుకుపోయిన విషయం అందరికీ తెలిసిందేనని, అధికారుల బృందం యుద్ధ ప్రాతిపదికన తాత్కాలిక గేటు ఏర్పాటుకు ముమ్మర ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఆరు భాగాలుగా విభజించి తాత్కాలిక గేటు పెడుతుండటంతో ఇంకా ఒక రెండు మూడు రోజుల టైం పట్టే అవకాశం ఉందని, డ్యాంలోని నీరు వృధా కాకుండా చూడాలని డ్యాం అధికారులు దృఢ సంకల్పంతో ఉన్నారన్నారు. ఎవరూ కూడా రైతులు నిరాశ పడవలసిన అవసరం లేదని అన్నారు. అలాగే ఆర్డబ్ల్యూఎస్ఏఈ మల్లికార్జునరెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రతి ఇంటికి తాగునీటి కొళాయిలు ఏర్పాటు చేయాలన్నదే ప్రభుత్వ ఆలోచన అని, ఇప్పటికే ఆ దిశగా సర్వే పనులు జరుగుతున్నట్లు తెలిపారు. తాగునీరు వల్ల అతిసార వ్యాధి వచ్చే అవకాశం ఉందని, కనుక ప్రతి ఒక్కరూ క్లోరినేషన్ చేసిన నీటిని తాగాలన్నారు. తద్వారా రోగాల బారిన పడకుండా ఉండగలరన్నారు. అలాగే విద్యుత్ శాఖ అధికారులు గృహాలకు సబ్సిడీపై సోలార్ కనెక్షన్పై వివరించారు. సకాలంలో రైతులకు గృహ అవసరాలకు విద్యుత్ అందిస్తామన్నారు. అలాగే పలువురు ఎంపీటీసీలు కరెంట్ అధికారులను నిలదీస్తూ గ్రామాలలో తుప్పు పట్టిన విద్యుత్ స్తంభాలను తొలగించి వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయాలన్నారు. అలాగే వ్యవసాయ శాఖ, ఐసీడీఎస్ శాఖలపై చర్చ జరిగింది. అయితే మూడు నెలలకు ఒకసారి ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే మండల సర్వసభ్య సమావేశంకు కొన్ని శాఖల అధికారులు డుమ్మా కొట్టడం జరిగింది. ఇందులో అన్ని శాఖల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా అయితే ఆరోగ్యశ్రీ కింద వన్ ఇయర్ నుంచి ఫ్రీ వచ్చింది. స్కానింగ్ కూడా ఫ్రీగా అని చెప్పినారు. అల్ట్రాసౌండ్ కూడా స్కానింగ్ ఫ్రీ.
కోసుకోవడం మండలం ఈ మండలం వల్ల
ఒక్కొక్కనాడు ఐదు మంది పది జనము మమ్మల్ని తలకాయ తిని.
ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. ఒకసారి స్కానింగ్ పోతే ఐదు వేలు ఖర్చు పెట్టాలి వాళ్ళు.
మేము ఇప్పుడు మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామమ్మా. చెక్ చేస్తాం ఎవరెవరు తీసుకోబోతున్నారు అనేది మేము రేపు మాట్లాడి కంట్రోల్ చేపిస్తాం.
సార్, కంట్రోల్ చేయండి సార్, కంట్రోల్ చేయండి.
మండలమే అటు అక్కడే పోతుండొచ్చు.
లేని వాళ్ళు రిజైన్ చేయమన్నాను, లేదంటే రిమూవ్ చేస్తాం అంతే.
కంట్రోల్ చేపిస్తాం, అంతే అంతే.